నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఏదైనా తినాలనిపిస్తే ఈ సగ్గుబియ్యం పకోడీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది చేసుకోవడానికి గిన్నెలో ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసుకొని ఇందులో వాటర్ పోసి ఒక రెండు సార్లు దీనిపైన స్టార్చ్ అంతా పోయే వరకు కడిగి తీసుకోవాలి. ఇలా కడిగాక నీళ్లు పోసి చిలికిన పెరుగు ఒక కప్పు వరకు ఇందులో వేసుకొని కలిపి ఒక మూడు నాలుగు గంటల పాటు సగ్గుబియ్యం నానబెట్టాలండి. సగ్గుబియ్యం నానాక ఇలా వేళ్ళతో నలిపితే సాఫ్ట్గా అయ్యే వరకు సగ్గుబియ్యం నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇది మూత పెట్టేసి ఒక మూడు గంటలు పక్కన పెడుతున్నాను. త్రీ అవర్స్ తర్వాత చూడండి, సగ్గుబియ్యం బాగా నానిపోయింది. ఇప్పుడు దీంట్లో ఒకటిన్నర గ్లాసుల వరకు బియ్యం పిండి, రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఇంకా రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నది, కరివేపాకు, ఇంకా ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకున్న ముక్కలు వేసుకోవాలి. ఇందులో ఉల్లిగడ్డ ఆప్షనల్ అండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇంకా బియ్యం పిండి కూడా ఒకటిన్నర గ్లాసులు అనే బదులు ఇలా పిండి గట్టిగా వచ్చే వరకు బియ్యం పిండి వేసి కలుపుకోవాలి. ఇంకా ఇందులో నీళ్లు పోయాల్సిన అవసరం లేదు, పెరుగు తడితోనే మొత్తం పిండి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు మూకుట్లో నూనె వేడయ్యాక ఈ మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇలా విడివిడిగా పొడి పొడిగా వేసుకోవాలి. గట్టిగా ఇట్లా బాల్ లాగా చేసి వేయొద్దండి పకోడీ, అలా వేస్తే సగ్గుబియ్యం పేలే ఛాన్స్ ఉంటుంది. సగ్గుబియ్యం బాగా నానాక మనము బియ్యం పిండి వేసి కలిపి ఇలా పొడి పొడిగా వేసుకుంటే సగ్గుబియ్యం పేలకుండా పకోడీలు బాగా వస్తాయి. ఇప్పుడు ఇవి ఎర్రగా అయ్యే వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే పుల్ల పుల్లగా కారం కారంగా క్రిస్పీగా ఉండే సగ్గుబియ్యం పకోడీ రెడీ అవుతుంది. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.